ట్రంప్ హెచ్ వన్ బి వీసాని లక్ష డాలర్లు చేస్తూ తీసుకువచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డరు మన IT companies మీద పెద్ద ప్రభావం చూపించే అవకాశం ఉంది. మండే మార్నింగ్ IT companies అన్నీ కూడాను నెగిటివ్గా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. దాంతో nifty ఫిఫ్టీలో ten point three six percent weightage ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ స్టాక్స్ అనేవి త్రీ టు ఫోర్ పర్సెంట్ కనుక డ్రాప్ అయితే మండే సుమారుగా ఎనభై నుంచి వంద పాయింట్ల వరకు మన మార్కెట్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. nifty ఫిఫ్టీ మండే మార్నింగ్ కనుక ఫైనాన్షియల్స్ సపోర్ట్ చేయకపోతే సుమారుగా హండ్రెడ్ పాయింట్స్ వరకు మనకు డిప్ చూసే అవకాశం ఉంది. అయితే G S T two point O reforms కూడాను, స్లాబ్స్ నార్మలైజ్ చేస్తూ తీసుకొచ్చిన నిబంధనలు కూడాను మండే నుంచి ప్రభావం చూపిస్తాయి. దాంతో ఆ స్టాక్స్లో కాస్త పాజిటివ్ సెంటిమెంట్ అనేది మార్కెట్లో ఉండే అవకాశం ఉంది. చూడాలి ఫర్దర్గా ఈ IT stocks ఏ విధంగా బిహేవ్ చేస్తాయి అనే దాన్ని బట్టి మన మార్కెట్ ఫర్దర్ మూవ్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంది. అయితే ఓవరాల్గా మన మార్కెట్లో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ చూస్తే బై ఆన్ డిప్స్కే మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. Monday end of the day Nifty recovery అవుతుందా అనేది మనం గమనించాలి. Thanks for watching. Please subscribe the channel for more information.